సంగారెడ్డి జిల్లా ఆమీన్పూర్ మండలంలోని పటేల్గూడ గ్రామ పంచాయతీ పరిధిలోని బీఎస్ఆర్ కాలనీలో గల సర్వే నంబర్ పన్నెండు బై రెండు సర్వే నంబర్లో గల భూమిని లబ్ధిదారులకు కాకుండా పటేల్గూడ అమీన్పూర్ మండలం ఎంపీపీ ఈర్ల దేవానంద్ తన సొంత అనుచరులకు ఇచ్చాడని ముదిరాజ్ సంఘం అధ్యక్షులు ఈర్ల వెంకటేష్ మీడియా సమావేశంలో తెలిపారు. భూమి కోల్పోయిన లబ్ధిదారులకు స్థలం కేటాయించాలని, లేదంటే పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. అంతేకాకుండా పటేల్గూడ గ్రామ పంచాయతీ సెక్రటరీ తమ ఇష్టానుసారంగా ఇంటి పర్మిషన్లకు డబ్బులు వసూలు చేస్తున్నాడని, అతని అవినీతిని బయట పెడతామని, ఇంటి స్థలాల పర్మిషన్లకు ఇష్టారీతిగా డబ్బులు వసూలు చేస్తున్న పటేల్గూడ సర్పంచ్ ఈర్ల నితీష్ శ్రీకాంత్ పై శ్రీకాంత్ పై కూడా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు.
ఇచ్చిర్రు అన్న, ఏదైనా ఒక్కసారైనా యాక్షన్ జరి వచ్చి యాక్షన్ అయిందా?
ఇగో నమ్మించి ఇగో తీసుకుర్లే వాళ్ళు చెప్పారు. ఈ దొంగ సాటు నడుస్తుంది పన్ను అక్కడ ఈ స్టార్ ఈ స్టార్ గ్రామ పంచాయతీ పటేల్ కూడా గ్రామ పంచాయతీ ఎవరైతే పోయినాయో వాళ్ళకి మాత్రమే కేటాయించిన ఇవ్వాల్సినవి. కానీ కాకపోతే వాళ్ళకి ఇవ్వకుండా ఆయన అనుచరులకు మాత్రమే ఇస్తున్నాం. స్థానిక ఎంపీపీ గారు ఆయన స్థలంతో నడుస్తుంది. సెక్రటరీ గారు దీనికి అనుమతులు ఇయ్యన్నారు. మరి ఆయన సొంత నిర్ణయం తీసుకుని అనుమతులు ఇచ్చాను. మా కోర్టును ధిక్కరించి పనిచేస్తున్న వ్యక్తి మా స్థానిక సెక్రటరీ గారు. మరి పెద్ద బట్ట పశువులు అంటే పెద్ద బట్ట తయారైండు. మరి పైసలకు అమ్ముడు పోతూ మరి స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్కి మరి ఎంపీపీ గారికి కొత్త సొంత ఉన్నారు.
మరి మరి జాగలు ఇస్తామని అని దేవానంద్ కూడా ఎన్నిసార్లు చెప్పిండు. మరి ఇప్పుడేమో ఇస్తా ఇస్తా అని చెప్పి ఇస్తలేడు సార్. మరి మాకు జాగ పోయింది కాబట్టి మా జాగ మాకు కంపల్సరీ ఇవ్వాలని, గ్రామ పంచాయతీ పోయింది, మా జాగ మాకు ఇవ్వాలని మేము ఆపద నుంచి కొట్లాడుతున్నాం సార్.
గ్రామ పంచాయతీలో పోయిందని స్థలం ఇస్తానరా
అడుగుతున్నాం, ఇస్తా ఇస్తామని అంటున్నారు, మరి ఇస్తలేరు ఇంకా.
ఉమామహేశ్వర్ గారు. మరి నా పేరు ఈర్ల వెంకటేష్, ముద్రా సంఘం ప్రెసిడెంట్, నేను యూత్ ప్రెసిడెంట్ నేను. మరి ఇవన్నిటిపై నేను కొట్లాడుతున్నాను సమక్షంలో మా తన్ తల్ మన తండ్రి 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 కుమారుడు నాపై ఎన్నో కక్షలు పెడదామని కూడా చూస్తున్నాం. ఎటువంటి కక్షలు కట్టినా కూడా వెనకాడు వేసే ప్రసక్తే లేదు. ఎవరైతే ప్లాట్లు పోయినాయో స్థలాలు పోయినాయో వాళ్ళకి ఇప్పించేదాకా కూడా నేను బరాబర్ కొట్లాడతా. వాళ్ళకి ఇప్పించేదాకా కూడా తగ్గదని కూడా ఇప్పుడు కూడా నేను చెప్తున్నా. ఇదే కాకుండా దీనికి ఆనుకుని పార్కు జాగా కూడా స్థలాన్ని కూడా పార్కు బిఎస్ఆర్ కాలనీ వాసులారా దయచేసి గుర్తుంచుకోండి. పార్క్ ఇరవై నాలుగు గుంటల భూమిని మరి పార్కు స్థలం కూడా చూపించలేదు. మీకు పార్క్ రావాలి, అది ఏలే అది నేను కూడా కంప్లీట్ చేస్తే ఆ జిల్లా కలెక్టర్ గారు చెప్తే అదం తెల్లారి మరుసటి రోజే ఆ పార్క్ వేసినంటే కారణం ముఖ్య కారణం మరి ఈర్ల వెంకటేష్ అని కూడా గుర్తుపెట్టుకోవాలి.